Welcome to I B T V. Kothagudem జిల్లాలో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు పత్రాలను పంపిణీ చేసిన కాంగ్రెస్ నేతలు పేదవారి కలను నిజం చేశామని పేర్కొన్నారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, Palwancha society అధ్యక్షులు Kotwala Srinivasa Rao మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారికి సొంతింటి సంతోషం కలిగించిందని తెలిపారు. నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేదల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపడుతున్నారని, ఇందిరమ్మ ఇంటికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని కొత్వాల అన్నారు.
Kunamneni Sambasiva Rao గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సోదరుడు వీరబాబు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా లబ్ధిదారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు మేనిఫెస్టోలో రూపొందించిన విధంగా ఇందిరమ్మ గృహాల మంజూరు అనేది ముఖ్య కార్యక్రమం ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు చేయటం జరిగింది. అందులో భాగంగా గతంలోనే మండలాల వారీగా ఉత్తర్వులు ఇచ్చి వాటి నిర్మాణాలు కొన్ని ఏరియాలో పైలట్ గ్రామాల్లో పూర్తి కూడా అవడం జరిగింది. మా దగ్గర పాల్వంచలో తోగూడెం పైలట్ గ్రామం, దానిలో అక్కడ కంప్లీట్ అయినాయి దాదాపుగా. ఇటీవలే ముఖ్యమంత్రి గారు కూడా చండ్రుగొండ మండలంలో పర్యటించి అక్కడ ఇందిరమ్మ గృహాలకి ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఒకటే సోదర సోదరిమణులారా, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు అందరూ కూడా అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో చేపట్టడం జరుగుతూ ఉంది. వాటినన్నింటినీ కూడా మీరందరూ సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలియజేయవలసిందిగా కోరుతూ, కొత్తగూడెం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సాంబశివరావు గారు ఎంతో బడ్జెట్ తీసుకొచ్చి ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. సాంబశివరావు గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మీరు తీసుకునే ప్రొసీడింగ్స్ వెంబటే ఇంటి నిర్మాణం చేపట్టడానికి ఇచ్చే ఉత్తర్వులవి. దయచేసి లబ్ధిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్న. జై హింద్.